హలో అండి, నేను మీ అనుష. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి కాకరకాయ పులుసుని ట్రై చేసి చూడండి. చేదు లేకుండా కమ్మ కమ్మగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా నచ్చి తీరుతుంది. ఈ కాకరకాయ పులుసుని నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో ఆ రెసిపీని అయితే చూసేద్దాము. ముందుగా కాకరకాయలను తీసుకోవాలి. ఈ కాకరకాయలు ఒక పావు కేజీ అయితే ఉంటాయి. ఇలా సర్కిల్స్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా అయితే కట్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ పైనున్న గరుకుపాటునైతే తీసేయలేదు. మీకు నచ్చితే పీల్ చేసుకొని చాప్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సీడ్స్ని కూడా తీయలేదు. ఒకవేళ సీడ్స్ అనేటివి ముదిరిపోయి ఉంటే తీసేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కాకరకాయలకి సాల్ట్ పసుపు పట్టేలా బాగా కలిపి మూత పెట్టి కనీసము హాఫ్ అన్ అవర్ అయినా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా కాకరకాయను తీసుకొని ఇలా వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కాకరకాయ ముక్కల్లో నుంచి వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం మూత పెట్టకుండా కాకరకాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరి క్రిస్పీగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక స్పూను వడియము, లేదా మీ దగ్గర వడియం లేకపోతే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను ఉద్దిపప్పు, ఒక స్పూను మంచెనపప్పు కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వడియం అనేది బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకొని కలుపుకుంటూ టమాటాలు అనేటివి బాగా గుజ్జుగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతటిని బాగా కలుపుకొని టమాటాలు అనేటివి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని 5 నిమిషాలు కాకరకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి ఇలా కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ 5-6 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా చింతపండు రసాన్ని చేసి పక్కన పెట్టుకో ఉండాలి.
కాకరకాయలు అనేటివి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసం కూడా వేసుకొని ఒక స్పూను ధనియా పౌడర్ కూడా వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక ఈ పులుసుని మీడియం ఫ్లేమ్లోనే 5 to 10 minutes cook చేసుకోవాలి. ఇలా పులుసు అనేది బాగా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూను బెల్లం కూడా వేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వల్ల పులుపు, చేదు, కారం అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. స్కిప్ చేయకుండా బెల్లం అయితే వేసుకోవాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక కర్రీ అనేది ఇలా దగ్గరకు వచ్చినప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 to 10 seconds ఈ కర్రీని కుక్ చేసుకొని స్టవ్ ఆపేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. వంట రాని వారు కూడా ఈ కాకరకాయ పులుసుని సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కాకరకాయ పులుసుని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కాకరకాయ పులుసు అనేది రైస్లోకే కాదు, రాగి సంగటిలో కూడా కమ్మ కమ్మగా చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ఈ స్టైల్లో కాకరకాయ పులుసుని ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. Thanks for watching.